उत्तिष्ठन्तु भूतपिशाचा एते भूमिवारका एतेषां विरोधेन ब्रह्मकर्म समारभेत्. సార్ ప్రాణాయామం చేసుకుంటాం. గాయత్రి మంత్రం. ఓం భూం ఓం భువం ఓం సుభ ఓం మహా ఓం జనా ఓం భావం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః అయం ముహూర్త సుముహూర్తోస్తు. ఏతేషు ముహూర్తకాలే సూర్యాగ్రహాణాన వారాగ్రహాణ ఏ గ్రహాణ అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అథ నేత్రాచమ్య మూడు సార్లు కళ్ళకు నీళ్ళు. ఓం విశ్వకర్మణే స్వాహ, ఓం సనాతనాయ స్వాహ, ఓం జగన్మాయ స్వాహ. నమస్కారం చేసుకోండి. ఓం బ్రహ్మణే నమః, ఓం అచ్యుత నమస్కారం చేసుకోండి సార్. ఓం బ్రహ్మణే నమః, అచ్యుతాయ నమః, సర్వజ్ఞాయ నమః, సునాశనాయ నమః, వికర్తనాయ నమః, పరమేశ్వరాయ నమః, జనార్దనాయ నమః, వామదేవాయ నమః, భగవతే నమః, సవిత్రే నమః, లోకేశాయ నమః.
విధంగా మన వెంకటాచారి గారి తోని కలిసి ఈరోజు కరీంనగర్ జిల్లా ఎలగండ్ల విలేజ్కి రావడం జరిగింది. మహామాయి దేవస్థానం విజిట్ చేశాను. చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. వెంకటాచారి గారు, ఇక్కడ ఉన్న లోకల్ అయ్యగారు అందరూ కూడా కలిసి, ప్రజలందరూ కూడా కలిసి ఈ ఒక్క టెంపుల్ గురించి, వైభవం గురించి, ఇతిహాసం గురించి కూడా చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఇక్కడ పూజలు, పురస్కారాలని, మళ్ళీ హోమాల్ని కూడా చేశాను. చాలా సంతోషం అనిపించింది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా బాగుండాలి, తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మన ఆర్టీసీ సంస్థ బాగుండాలి, ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి దేవుడిలో అమ్మవారిలో వేడుకోవడం జరిగింది. సో ఇక్కడ ఇంకా ఈ టెంపుల్ చాలామంది వస్తున్నారని చెప్పి తెలిసింది. ఎందుకంటే ప్రతి అమావాస్య పౌర్ణమ రోజు ఆల్మోస్ట్ ఒక 300 నుంచి 500 మంది వస్తారని చెప్పి తెలిసింది. డెఫినెట్లీ ఈ ఒక దేవస్థానం ఇంకా అభివృద్ధి చెందాలి కోరుతున్నాను.
Thank you sir, thank you very much sir.